Hello everyone, welcome back to our channel Pavani Riches. So ఈరోజు అయితే నేను మీకోసం మరొక గోల్డ్ స్కీమ్ ప్లాన్ అనేది ఒకటి తీసుకొచ్చానమాట. సో ఇదైతే వండర్ఫుల్ ప్లాన్ అని చెప్పుకోవచ్చు. సో గోల్డ్ కూడా ఇక్కడ మనం ఎంత బాగా మంచి డిజైన్స్తో ఎలా కొనుక్కోవచ్చు ఏంటి అనేది ఈ వీడియోలో కొత్త స్కీమ్ గురించి మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. సో వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి, అప్పుడే మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది. ఓకే, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. So let's welcome back to our channel Pavani Riches. బంగారు ఆభరణాలంటే ఎవరు ఇష్టపడరు చెప్పండి? ప్రతి ఒక్కళ్ళు ఇష్టపడతారు కదా. సో ముఖ్యంగా లేడీస్. సో జెంట్స్ కూడా కామనే, వాళ్ళకి ఇంట్రెస్టే. కాకపోతే ఏంటంటే వాళ్ళకి ఎక్కువ వేసుకోవడానికి ఇవి ఉండవు అన్నమాట ఆభరణాలు. బట్ ఆడవాళ్ళకైతే ప్రతి దానికి ఆభరణమేనండి. సో అంత ఇష్టం అనమాట. అట్లాంటిది present gold investment. So present అనే కాదు, ఎప్పటి నుంచో గోల్డ్ ఇన్వెస్ట్మెంట్. సో ఇన్వెస్ట్మెంట్లో ఫస్ట్ మనకి ప్రాపర్టీ ఇన్వెస్ట్మెంట్ అయితే, సెకండ్ వచ్చేసి గోల్డ్ ఇన్వెస్ట్మెంట్. సో ప్రాపర్టీస్ అందరూ అంత ఒకేసారి ఎక్కువ పెట్టి కొనేయాలి ప్రాపర్టీస్ అనేవి, లేకపోతే ఈఎంఐస్లో హౌస్ లోన్స్ తీసుకుంటూ ఇల్లు అనేది కొనుక్కుంటూ ఉంటాము. సో అవైతే కాస్ట్ అనేది ఎక్కువే ఉంటుంది అనమాట. సో దానికి ఇన్కమ్ ట్యాక్స్ అని అదని ఇదని చాలా తలకాయ నొప్పులు ఉంటాయండి ప్రాపర్టీస్కి. బట్ గోల్డ్ లోన్ అనేది ఏంటంటే చాలా తక్కువ. అండ్ గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ అనేది మనం గోల్డ్ కొనుక్కున్నప్పుడు మనం ఆ వస్తువులు వేసుకోవచ్చు, ఏదన్నా ప్రాబ్లం వస్తే గోల్డ్ లోన్ తీసుకోవచ్చు, తక్కువ తక్కువ ఇంట్రెస్ట్ ప్రైస్కి మనం పే చేస్తూ సో మనకున్న ప్రాబ్లమ్స్ ఏమన్నా ఇష్యూస్ ఉంటే వాటిని క్లియర్ కూడా చేసుకోవచ్చు కదా. సో అలాంటిది గోల్డ్ ప్రతి ఒక్కళ్ళు ఇన్వెస్ట్మెంట్ అనేది చేస్తారండి. సో టాప్ సెకండ్ మనకి గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ ఉంది. అట్లాంటి గోల్డ్ ప్రస్తుతం ఎంత ఉందో తెలుసా అండి? 10 గ్రాములు అంటే ఒక 10 గ్రాముల బంగారం దాదాపు మనకి 79,000 దాకా ఉంది. సో ఒక్కసారిగా ఎందుకు ఇంత పెరిగిపోయింది? 6,550 రూపాయలు పైకి ఎందుకు వెళ్ళింది గ్రాము? సో ఒక 2 years back, 3 years back ఇంత లేనే లేదు కదా గోల్డ్ మీద. సో ఒక్కసారిగా రోజులకి అంటే ఇంతకు ముందు ఏంటంటే 2-3 సంవత్సరాలకో 5 ఇయర్స్కో 4 ఇయర్స్కో అట్లా మారుతూ ఉండేది. బట్ ప్రజెంట్ అయితే గోల్డ్ విపరీతంగా పెరుగుతుందండి. సో మనకు అందరాని ఎత్తులో ఉంటుందన్నమాట గోల్డ్. సో గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ అనేది very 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 important. So అట్లాంటి గోల్డ్ లోన్స్ నేను కడుతూనే ఉంటాను, మీ అందరికీ తెలిసిందే. నా ఛానల్లో చాలా వరకు గోల్డ్ సేవింగ్స్కి సంబంధించి వీడియోస్ కూడా ఉన్నాయి, మీరు చూస్తూనే ఉన్నారు. సో అట్లా రీసెంట్గా నేను ఇంకొక గోల్డ్ షాప్కి వెళ్ళాను. So that's called Mohammed Khan and Sons Jewellers. So దీనికి వెళ్ళాను అనమాట, Mohammed Khan and Sons Jewellers. So ఇక్కడ ఏంటంటే డైమండ్స్ అండ్ జ్యువెలర్స్ సో అన్నీ ఉంటాయన్నమాట, డైమండ్ గోల్డ్. సో ఇది ఇక్కడ ఏంటంటే మనకి 22 carats 916 hallmark చేసిన ఆభరణాలు ఇస్తారు, 100% గ్యారంటీ. సో ఇక్కడైతే చాలా మంది చెప్పారు నాకు, ఎప్పటి నుంచో చెప్తున్నారు, మోడల్స్ ఎక్కువ ఉంటాయి, క్వాలిటీ ఉంటాయి అండ్ చాలా బాగుంటుంది. ఆ చేత ఏదైతే ఉందో అది కూడా చాలా బాగుంటుంది, ప్రైస్ కూడా రీజనబుల్ ఇస్తారు, తరుగు మజూరీ కూడా తక్కువ ఇస్తారు. మెయిన్ ఏంటంటే అన్లిమిటెడ్ మోడల్స్ డిజైన్స్ ఉంటాయని చెప్పారనమాట. Different different models different different స్టైల్స్లో ఉంటాయి అని చెప్పి చెప్పారనమాట. సరే ఒకసారి అది కూడా చూద్దామన్న ఉద్దేశంతో వెళ్ళానన్నమాట. సో లాస్ట్ మంత్ వెళ్ళాను. సో స్కీమ్ అయితే కామన్ అండి. సో మనకి ఎక్కడైనా రెండే రెండు స్కీమ్లు. ఒకటి మనం 12 months కట్టడం, అది తీసుకుంటే 18% వరకు 20% వరకు ప్రొడక్ట్, అంటే మనకి డిపెండ్స్ అపాన్ ప్రొడక్ట్, ఏ ప్రొడక్ట్ అయితే తీసుకుంటామో దాని మీద ఉన్న పర్సంటేజ్కి మనకి అంతవరకు తరుగు మజూరీ అనేది ఛార్జ్ చేయరు. సో GST అనేది కామన్, లక్షకి 3,000 కదా. సో అట్లా ఛార్జ్ చేస్తారు. అండ్ ఎక్స్ట్రా మనకి ఏదైనా గోల్డ్ వెయిట్ కనుక వస్తే దానికి తగ్గ పే చేసుకుంటాం, దానికి మళ్ళీ తరుగు మజూరీ ఎక్స్ట్రా ఎంతైతే ఉందో అంతవరకు పే చేసి మనం వస్తువు అనేది తీసుకోవచ్చు. ఇంకొక కాన్సెప్ట్ ఏంటంటే మనకి 11 months మనం పే చేస్తాం, 12th month jewellery shop ఏదైతే ఉందో అది మనకి ఆ బోనస్ ఇస్తుంది. ఇప్పుడు సపోజ్ మనం 10,000 పే చేసాం అనుకోండి, ఇంకొక 10,000 12th month కూడా ఇచ్చి అప్పుడు మనం గోల్డ్ అనేది తీసుకోవచ్చు. దానికి తగ్గ వెయిట్ ఎంత వచ్చిందో అంతవరకు తీసుకొని, అండ్ తరుగు ఏదైతే ఉందో అది కామన్గా తరుగు మజూరీ పే చేయాల్సి ఉంటుంది, GST కూడా పే చేయాల్సి ఉంటుంది. ఈ రెండు రకాలు. నేను ఇప్పటి వరకు ఫాలో అయింది ఏంటి, ఫస్ట్ వన్ ఫాలో అయ్యానండి. ఎందుకంటే మన వాడు ఇచ్చే బోనస్ 10,000, కానీ వాడు వేసే తరుగు మజూరీ చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. అందుకే నేనేం చేస్తానంటే నాకు ఎలాంటి బోనస్ వద్దని చెప్పేసి ఈ ఫస్ట్ ప్లాన్. ఇప్పటి వరకు నేను జోయాలుక్కాస్లో, వీగా జ్యువెలర్స్లో, జిఆర్టీలో ఇట్లా అన్నిటి వరకు చాలా వరకు పే చేశాను అనమాట. మంచిగానే అన్నీ తీసుకున్నాను. సో జిఆర్టీలో ఏంటంటే ప్రస్తుతం ఇప్పుడు డిజైన్స్ మోడల్స్ చాలా తక్కువ అనిపిస్తున్నాయి, ఎక్కువ చూపించట్లేదు అనమాట. 2-3 చూపించి ఇవే ఉన్నాయి మేడం, మళ్ళీ ఆర్డర్ ఇచ్చి చేయించుకోవాలంటున్నారు. సో అందుకే మహమ్మద్ ఖాన్కి వెళ్ళాను. సో ఫస్ట్ కాన్సెప్ట్ ఏదైతే ఉందో అదే ఫాలో అవుతానండి, 11 months. So maximum నేను 10th మంతే తీసేసుకోవచ్చు జిఆర్టీలో. 11 months scheme ఉంటుంది. మనం 10th month, ఇవాళ 10th month వచ్చి ఇవాళ ఫస్ట్ అనుకోండి, ఇవాళ ఏప్రిల్ 1 అనుకో, ఇవాళ పే చేసి ఇవాళ 10 months complete అయిపోయింది కాబట్టి ఇవాళ మనం వస్తువు అనేది తీసేసుకోవచ్చు అనమాట. అలా కూడా ఉంటుంది, అక్కడ ప్రాబ్లం లేదు. సో అలా తీసుకోవచ్చు. 18%, 18 to 20% వరకు మనకి ఎంతైతే తరుగు మజూరీ ఉంటుందో ఆ ప్రోడక్ట్ డిపెండ్స్ అపాన్ ప్రోడక్ట్. మనం చిన్న చిన్న వాటికి వెళ్తే ఆ 18% అనేది తగ్గుతుంటుంది, పెద్ద వాటికి వెళ్తే ఎక్కువ పర్సంటేజ్ అనేది వేస్తారనమాట. సో దాన్ని బట్టి మనకి కట్ చేసేస్తూ ఉంటారు.
సో అందుకే నేను అట్లా ఎక్కువ ఫాలో అయ్యి తీసుకునేదాన్ని. సో మహమ్మద్ ఖాన్లో ఏంటంటే డిఫరెంట్ స్టైల్, సెకండ్ కాన్సెప్ట్ అనమాట ఇక్కడ. సో ఇక్కడ ఏంటంటే మనకి 1000 నుంచి పే చేయొచ్చండి. సో 500, 1000, 2000, 3000, 4000, 5000, 50,000, 1 lakh వరకు కూడా మీ ఇష్టం. మీకు ఎంత మనీ సేవింగ్ చేయాలనుకుంటున్నారో అంత మనీతో మనం పే చేసి స్టార్ట్ చేయొచ్చు స్కీమ్ అనేది. సో 10 months pay చేసిన తర్వాత ఇంకొక 1 month వాళ్ళు బోనస్ ఇస్తారనమాట, ఎక్స్ట్రా బోనస్ ఇస్తారు. సో సపోజ్ 10,000 మనం పే చేసాం అనుకోండి every month. So 10 months complete అయ్యాక 11th month వాళ్ళు ఇస్తారనమాట, 10,000 ఇస్తారు. సో టోటల్ 1,00,000 అండ్ ఇంకొక 10,000 ఇస్తారు కాబట్టి 1,10,000 వాళ్ళు ఇస్తున్నట్టు అనమాట. సో ఈ 1,10,000కి తగ్గ మనం గోల్డ్ అనేది తీసుకోవచ్చు. ఎన్ని గ్రాములు వస్తుందో దానికి ఆ రోజు గోల్డ్ రేట్ ఎంత ఉందో దానికి తగ్గ వెయిట్ మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఓకే, సో అది తీసుకున్న తర్వాత వీళ్ళేంటి, సో ఇది కామన్ ఇంతవరకే కదా బయట, సో దానికి తగ్గ GST pay చేస్తాము. అండ్ ఇది తరుగు మజూరి కామన్గా వాడు వేసేది వేస్తాడు. ఇక్కడ వీళ్ళ దగ్గర ఉన్న స్పెషాలిటీ ఏంటంటే 10 months మనం స్కీమ్ పే చేస్తాము, 1 month వాడు బోనస్ ఇస్తాడు 10,000. దాంతోపాటు మనం తీసుకున్న ప్రోడక్ట్ మీద తరుగు అనేది వాడు ఓన్లీ 5% డిస్కౌంట్ కూడా ఇస్తాడు అనమాట. సో మజూరి అనేది ఏమీ ఉండదంట, ఓన్లీ తరుగు మాత్రమే, జస్ట్ ఇంత పర్సెంట్ అందులో ఇప్పుడు ప్రోడక్ట్ మీద మనకి ఎంతైతే ఉంటుందో దాని మీద మనకి తగ్గించి డిస్కౌంట్ చేసి ఇస్తారంట ప్రోడక్ట్. అండ్ GST common అది. కానీ వీళ్ళ తరుగు మజూరీ ఛార్జెస్ అనేది నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే అన్ని షాపింగ్ మాల్స్ మీద వీళ్ళది చాలా తక్కువ పర్సెంటేజ్ తీస్తున్నారనమాట. నాకు అది బాగా నచ్చింది. సో బయట ఏంటంటే గ్రాముకి ఒక 1000 వేసేస్తారు, అట్లా ఎన్ని గ్రామ్స్ అయితే అంత 1000 రూపీస్ 1000 రూపీస్ 1000 అట్లా ఎక్స్ట్రా వెళ్ళిపోతూ ఉంటుంది. బట్ వీళ్ళ దగ్గర ఏంటంటే చాలా వరకు 1000 అంటే మనం స్కీమ్లో తీసుకోకపోయినా 5% డిస్కౌంట్ ఇస్తున్నారు తరుగు మజూరి మీద. అండ్ స్కీమ్లో కూడా మనకి తరుగు మజూరి తీసేసి ఎక్స్ట్రా మనకి గోల్డ్ ఏదైతే ఉందో దాని మీద 5% ఇంకా తగ్గించి గోల్డ్ అనేది ఇస్తున్నారనమాట. సో అది నాకు బాగా నచ్చింది, ఇది ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ లాగా అనిపించింది అనమాట వీళ్ళది. ఇంకా ఇక్కడ ఎందుకు పే చేశానంటే ఇక్కడ కనిపిస్తుంది కదండి ఈ హారం, ఈ చోకర్ ఏదైతే ఉందో ఇది మనకి వాళ్ళు 20 గ్రామ్స్లోనే డిజైన్ చేసి ఇస్తారంట. అంటే అది ఇక్కడ వరకే వస్తుంది, మొత్తం వెనకాల చైన్స్ కూడా రాదు, దానికి ఓన్లీ థ్రెడ్ వేసేసి ఇక్కడ వరకు చోకర్ వచ్చేలాగా 20 గ్రామ్స్లోనే డిజైన్ చేసి ఇస్తున్నారు. నాకు అది బాగా నచ్చింది. అండ్ చోకర్స్ కూడా చూశాను, 19 గ్రామ్స్ 18 గ్రామ్స్, కొంచెం లైట్ వెయిట్ ఉంటాయి. అంటే మనం డైలీ వేర్ పెట్టుకోం కదండి ఇట్లా ఇట్లా పీకితే పడిపోయేలాగా. సో డైలీ వేర్ కాకుండా అప్పుడప్పుడు పెట్టుకుంటాం కాబట్టి చక్కగా లైట్ వెయిట్లో నిండుగా ఉందండి, బాగుంది. 18 గ్రామ్స్ నుంచి కూడా స్టార్ట్. నేను 18 గ్రామ్స్లో ఒకటి చూశాను, 22 గ్రామ్స్ చూశాను, 21 గ్రామ్స్ది, 26, 27, ఇంకా అట్లా పెరుగుతూ ఉందన్నమాట.
సో చోకర్స్ అయితే చాలా బాగున్నాయి. సో వాళ్ళు చెప్పారు ఇట్లా, అంటే బయట మీరు ఎక్కడ చూసినా మినిమం 25-30 నుంచి స్టార్ట్ అవుతుందండి చోకర్స్, అంతకు మించి అయితే తక్కువలో ఉండవన్నారు. నేను అది కూడా చెక్ చేశాను అన్ని చోట్ల 25, 27, 34, 30 అట్లా ఆ రేంజ్లో ఉన్నాయి. కానీ 20 బిలో అయితే అసలు ఎక్కడ ఏ చోకరు లేదు. ఓన్లీ మహమ్మద్ ఖాన్లోనే చోకర్స్ అనేది చూశాను అనమాట. 18 గ్రామ్స్ది కూడా చాలా బాగుంది. సో అట్లా <clears throat> తీసుకోవచ్చు అనమాట. అండ్ రింగ్స్ కూడా different different types of models అసలు ఎన్ని రకాలు ఉన్నాయండి. అండ్ బ్లాక్ బీడ్స్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మంగళసూత్రాలు ఉన్నాయి. చాలా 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 నచ్చింది మోడల్స్ అయితే. అసలు అది ఆ చేత ఏదైతే ఉందో అది చాలా ఇదిగా అనిపించింది నాకు, చాలా బాగా నచ్చింది అనమాట. సో అట్లా చాలా తక్కువ గ్రామ్స్తోనే వీళ్ళు లైట్ వెయిట్ గోల్డ్ థింగ్స్ అనేది ఇస్తున్నారనమాట జ్యువెలరీ. సో అదండి కాన్సెప్ట్ అయితే చాలా బాగుంది అండ్ మోడల్స్ కూడా చాలా బాగున్నాయి, నాకైతే చాలా నచ్చినాయి అనమాట. సో అందుకని నేను అక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. సో మీకు కూడా షేర్ చేస్తే మీకు హెల్ప్ అవుతుంది కదా. సో మీరు కూడా బంగారం మీద ఇన్వెస్ట్ చేయాలి, సేవింగ్స్ చేయాలి, గోల్డ్ కొనుక్కోవాలి అన్న వాళ్ళకి హెల్ప్ అవుతుందన్న ఉద్దేశంతో షేర్ చేస్తున్నాను. సో వీడియో అయితే ఇదండి. యాక్చువల్లీ వీళ్ళ బ్రాంచెస్ వచ్చేసి గుంటూరు, విజయవాడ, రాజమండ్రి 3 చోట్లే ఉందంట, ఇంకా వేరే చోట్ల లేదు. సో మీరు వాళ్ళ ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వచ్చు, direct Mohammed Khan and diamonds and jewellers అని ఉంటుంది. ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి, వాళ్ళ పేజ్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి అండ్ లైట్ వెయిట్లో కూడా ఉంటాయన్నమాట. సో చూసి మీకు నచ్చితే మీరు కూడా పర్చేస్ చేయొచ్చు. ఓకేనా? వీడియో అయితే ఇదండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye, see you, take care.